Srikakulam పట్టణానికి సమీపంలో ఆహ్లాదకరమైన సముద్ర తీరం మరియు నేషనల్ హైవేకి దగ్గరలో మురపాక సమీపంలోని లోపెంట పంచాయతీలో దాదాపు ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణం గల సైట్లో రవితేజ డెవలపర్స్ తన పన్నెండవ ప్రాజెక్టుగా డెవలప్ చేసి కస్టమర్లకు అందిస్తున్నారు. అనుకూలమైన ధరల్లో విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా రవితేజ డెవలపర్స్ మేనేజింగ్ డైరెక్టర్ P Simhachalam మాట్లాడుతూ, తమ పన్నెండవ వెంచర్గా డెవలప్ చేసిన ఈ వెంచర్లో మహాగని, జామి, కొబ్బరి, ఇతర మొక్కలను పెంచి పది సంవత్సరాల వరకు వాటి సంరక్షణ కంపెనీ తరపున తామే చేస్తామని, అదేవిధంగా కస్టమర్లు పెట్టిన పెట్టుబడికి రెండు మూడు రెట్లు ఆదాయాన్ని సమకూర్చే విధంగా తాము ప్లాన్ చేశామని, అంతేకాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా గణపతి మందిరం, గోశాల మరియు కొన్ని ధ్యాన మందిరాలు ఈ పరిసరాల్లో నిర్మిస్తున్నామని అన్నారు. అంతేకాకుండా పిల్లలకు, పెద్దలకు స్విమ్మింగ్ పూల్ నిర్మాణం జరిగిందని, పిల్లలు ఆడుకునేందుకు పార్కు నిర్మాణం మరియు ప్రాక్టీస్ చేసేందుకు క్రికెట్ పిచ్, సుందరమైన ఉద్యానవనాలు, ఫంక్షన్ హాల్. ఇక్కడ ప్లాట్ డెవలప్ చేయటమే కాకుండా కుటుంబ సమేతంగా ఆహ్లాదంగా గడిపేందుకు ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి.
Thank you sir, thank you so much. మాది రవితేజ డెవలపర్స్, నా పేరు సింహాచలం. బట్ నేను ఈ రియల్ ఎస్టేట్లో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాను. అయితే నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్కి తక్కువ రేట్లో మంచి ఒక మంచి ప్లాట్ ఇవ్వాలని నా కోరిక. ఆ ప్లాట్ కూడా చాలా మంచిగా రిచ్గా డెవలప్ చేయాలని ఆలోచన, అదే కాన్సెప్ట్ నేను ముందుకెళ్తున్నాను. అలాగే ప్లాట్ కొనే ప్రతి కస్టమర్కి వృధాగా లేకుండా ప్లాట్ ఖాళీగా ఉండకుండా దాంట్లో ఆదాయం వచ్చే విధంగా మేము ఏంటంటే ఒక మహాగని, జామి, కొబ్బరి కొన్ని కొన్ని రకాలైన చెట్లు అనేది నాటడం జరిగింది. ఆ చెట్ల ద్వారా కూడా మేము ఆదాయం అనేది ఇస్తున్నాం. అది పది సంవత్సరాలు కూడా మేమే మెయింటైన్ చేస్తాం. అలాగే డెవలప్మెంట్ కూడా కస్టమర్ అయితే మనం ఏదైనా ఏ నమ్మకంతో అయితే మనకి ఇచ్చాడో ఆ అమౌంట్కి కనీసం రెండు మూడు రెట్లైనా మనం డబుల్ చేసి చూపించే విధంగా మేము డెవలప్ చేస్తున్నాం. అలాగే మీరు చూస్తుంటారు. ఇలా ఇదే విధంగా కాకుండా మేము స్పిరిచువల్గా ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు గోశాల కట్టాం, గోవులు అనేది గోవు ఉంటే మనం ఉంటాం, ఆ గో గోశాల కూడా మేము మెయింటైన్ చేస్తాం. అలాగే విఘ్నేశ్వర ఆలయం ఒకటి కట్టాం, అది కూడా మెయింటైన్ చేస్తున్నాం. అలాగే ధ్యానం చేయడానికి ప్రతి ఒక్కరికి మనిషికి ధ్యానం, మానసికంగా ఆరోగ్యం ఉండాలి, శారీరకంగా కూడా మానసికంగా ఆరోగ్యం ఉంటే మనిషి బాగుంటుందని చెప్పేసి ధ్యాన కేంద్రాలు ఒక ఇరవై రెండు కేంద్రాలు ఇక్కడ ఈ ముప్పై ఎకరాలు కడుతున్నాం.
ఇవన్నీ అవేర్నెస్తో కూడిన కా- కార్యక్రమాలు. తద్వారా కస్టమర్లు కూడాను ఇక్కడ డెవలప్మెంట్ అయితే వాళ్ళు కొనే ప్లాట్కి వాల్యూ పెరుగుతుంది, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు అనే ముఖ్య ఉద్దేశంతో మేము చేస్తాం. అలాగే కరోనా సమయంలో కూడా నాలుగు మండలాల్లో నిరంతరంగా ఒక వన్ మంత్ పాటు నాలుగు మండలాలు నాలుగు వెహికల్ వెహికల్ పెట్టి ఫుడ్ సప్లై చేసాం, శానిటైజ్ చేసాం, మాస్క్ సప్లై చేసాం. డాక్టర్లకి, పారిశుద్ధ కార్మికులకి, ఇవి పోలీసులకి, వీళ్ళందరికీ ఎవ్రీడే వన్ మంత్ అంటే ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా ఎవ్రీ నాలుగు మండలాలు మేము అంటే ఫుడ్ అనేది సప్లై చేయడం జరిగింది. అలాగే రవితేజ సంస్థ తరపున ప్రతి వింటర్ సీజన్లో అన్ని ఏరియాలంట దుప్పట్ల కార్యక్రమం అనేది పేదలందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. ఇలాగ ప్రతి ఒక్కటి కూడా మాకు చే- చేతన సహాయం ఒక మంచి ఉద్దేశంతో అందరూ బాగుండని చెప్పి ఈ సమాజంలో మేము కూడా మా వంతు సహకారం అందిస్తూ మా వ్యాపార పరంగా ముందుకెళ్తూ అలాగే సోషల్ మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తుంది. నేను ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నేను ఇటువంటి సేవా కార్యక్రమం ముందుగా పాల్గొనడం జరుగుతుంది. అలాగే కొన్ని అనా అనాథాశ్రమంకి వెళ్తాను, కొన్ని ఆలయాలకు వెళ్తాను, డొనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మాకు వచ్చిన అమౌంట్లో మినిమం టెన్ పర్సెంట్ ఇటువంటి సేవా కార్యక్రమాలకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పక్కగా మేము చేస్తాను, సర్వీస్ చేస్తాను. ఆ- అదేవిధంగా భాగంలో ఇక్కడ కూడా ఈ ప్రాజెక్ట్ మేము చేపట్టాం. ఇది మాకు పన్నెండవ ప్రాజెక్టు. ఖచ్చితంగా ముందుకు వెళ్తున్నాం. భగవంతుడి ద్వారా మీ అందరి సహకారంతో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. Thank you, thank you so much.